Hello hi అండి అందరికీ, welcome back to our YouTube channel. Nenu me Andhra ammayi Hema. ఎంతో టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా సాఫ్ట్గా గులాబ్ జాములు అయితే చాలా బాగా వచ్చాయి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే పర్ఫెక్ట్ గులాబ్ జామున్ ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఇది నేనైతే GRB వాళ్ళది వాడుతున్నానండి. ఏ గులాబ్ జామ్ ప్యాకెట్ యూస్ చేసినా పర్లేదు. ఇందులో అయితే 2 ప్యాకెట్స్ వచ్చినాయి. 2 ప్యాకెట్స్కి ఈ డబ్బా అయితే మనకు ఫ్రీగా కూడా ఇచ్చారు. ఇదైతే 2 ప్యాకెట్స్కి ఒక ప్యాకెట్ ఆల్రెడీ అయిపోయింది, ఇంకొక ప్యాకెట్ GRB వాళ్ళదండి. మీరు ఏ బ్రాండ్ తీసుకున్నా పర్లేదు. మొత్తం ఒక కప్పు అయిందండి. నేనైతే ఒక కప్పు పిండిని తీసుకుంటున్నాను. దీన్ని అయితే వాటర్ వేసి మిక్స్ చేసుకుంటున్నాను. సాఫ్ట్గానే మిక్స్ చేసుకోవాలి, చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోకూడదు. జస్ట్ మనం ఫింగర్స్తో మాత్రమే మిక్స్ చేసుకోవాలి. వాటర్ అయితే తక్కువే పడతాయి, ముందుగానే ఎక్కువ వేసుకొని కలుపుకోకూడదు. కావాలంటే మనం పాలు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు, కానీ నేను మాత్రం ఓన్లీ వాటర్ అయితేనే వేసుకుంటున్నాను, పాలు ఏమీ వేయట్లేదు. పిండి ఇలాగా కలుపుకున్నాక స్టిక్కీ స్టిక్కీగా ఉన్నా పర్లేదు, కానీ డ్రైగా అయితే ఉండకూడదు పిండి. ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం ప్రాపర్గా కలుపుకోవాలి. మనం ఇలా అంటుంటే లోపల ఎయిర్ బబుల్స్ అనేవి ఉండాలి, అప్పుడే లోపల ఉండల్లా ఉండకుండా గులాబ్ జాములు బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కొంతసేపు రెస్ట్ ఇవ్వాలి. దీనికి తడి క్లాత్ అయితే వేసుకుందాం. దీనిపైన వేసుకొని దీనికి కొంతసేపు అయితే రెస్ట్ ఇద్దాం, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పాకం కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఒక కప్పుకి 2 కప్పుల షుగర్ వేసుకోవాలి. ఒక కప్పుకి 2 కప్పులు షుగర్ వేసుకున్న తర్వాత వాటర్ క్వాంటిటీ కూడా సేమ్ టు సేమ్ వేసుకోవాలి. 2 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. ఒక కప్పు పిండికి మనం 2 కప్పులు షుగర్ అయితే తీసుకున్నాము. సేమ్ అలాగే 2 కప్పులు వాటర్ కూడా తీసుకున్నాము. ఈ షుగర్ బాగా కరిగిపోయిన తర్వాత లైట్గా జిగురుగా ఉన్నప్పుడు మనం ఆఫ్ చేసేసుకోవాలి. అప్పుడు మనకు సిరప్ తయారైపోయినట్టు. ఇది తీగపాకాలు అలాంటివి అయితే ఏమీ రావనవసరం లేదు, జస్ట్ మనకి జిగురులా వస్తే సరిపోతుంది. ఇలా సిరప్ అయితే మరిగిన తర్వాత బాగా కొంచెం ఇలాగ మొత్తం షుగర్ అంతా కరిగిపోయాక కొంచెం మరిగాక మనమైతే చెక్ చేసుకోవాలి జిగురుగా ఉందా లేదా అని. ఈ పాకం జిగురు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం క్లాత్ కప్పిన పిండిని అయితే తీసుకుందాము. అంటే మాయిశ్చరైజింగ్గా ఉండడానికి, డ్రై అవ్వకుండా ఉండడానికి అయితే వెట్ క్లాత్ అయితే మనం వేసుకున్నాము. ఇప్పుడు ఇవి చిన్న చిన్న బాల్స్లో అయితే చుట్టుకుందాము. ఇప్పుడైతే ఉండలా చుట్టుకోవాలి. దీన్ని సాఫ్ట్గానే చుట్టుకోవాలి, క్రాక్స్ ఏమీ లేకుండా నీట్గా సాఫ్ట్గా చుట్టుకోవాలి. అలా అన్నీ ఒకటే సైజులో సాఫ్ట్గా చేసుకోవాలి. ఉండలన్నీ మొత్తం చుట్టేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ వెట్ట క్లాత్తో మనం ఇలాగ కవర్ చేసుకోవాలి. ఉండలు డ్రై అవ్వకుండా ఉంటాయి. మనం వీటిని అయితే ఆయిల్లో వేసుకోవాలి. మనం వీటిని కొంచెం పైకి తేలిన తర్వాత కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కలర్ అన్నది అన్నిటికీ ఈవెన్గా వస్తుంది. లేకపోతే ఒక సైడ్ ఏమో వైట్గా, ఒక సైడ్ ఏమో గోల్డ్ కలర్లో వస్తుంది. ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవడం వల్ల కలర్ ఈవెన్గా వస్తుంది మొత్తం. ఇలా బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత అయితే మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ ఉండలు ఇందులోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోవాలి. ఈ పాకం కొంచెం గోరువెచ్చగా అయితే ఉండాలి, బాగా చల్లారిపోకూడదు. ఉండలు అయితే వేడివేడిగానే ఉండాలి. వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే ఉండలకి పాకం బాగా పీల్చుకుంటుంది. పాకం అయితే వీటికి ఇలా బాగా పీల్చుకునేలాగా ఒకసారి పైనుండి ఇలా పోసుకోవాలి. ఇలా 2 అవర్స్ పాటు అయితే మనం వదిలేయాలి. అప్పుడు గులాబ్ జాములు పాకాన్ని బాగా పీల్చుకొని సాఫ్ట్గా మృదువుగా ఉంటాయి. ఇప్పుడు ఇవి అయితే 2 అవర్స్ అయితే సోక్ అయ్యాయి. సోక్ అయిన తర్వాత గులాబ్ జామ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి నేనైతే సర్వ్ చేసుకుంటున్నాను. గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. ఎంతో టేస్టీ టేస్టీగా, యమ్మీ యమ్మీగా, చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి టేస్ట్ కూడా.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.